Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే శ్రీమన్నారాయణ, దశరథ, జోష్ణ ముగ్గురు కలిసి ఇక రెస్టారెంట్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే కాశీ అక్కడికి వస్తాడు. కాశీని చూసిన శ్రీమన్నారాయణ చాలా కోపంగా, ఏయ్ అక్కడే ఉండ్రా, నువ్వు మళ్ళీ మా ఇంటికి ఎందుకు వచ్చావు అనగానే అప్పుడు కాశీ, చూడు నేను నానమ్మతో మాట్లాడాలని ఇక్కడికి వచ్చాను అని కాశీ అంటాడు. అప్పుడు పారిజాతం మాత్రం, అదేంటండి వాడు ఏం చెప్పాలనుకుంటున్నాడో లోపలికి రానివ్వండి, రారా కాశీ అని పారిజాతం అంటుంది. అప్పుడు కాశీ, నానమ్మ నాన్న నాకు కనిపించడం లేదు, నీకేమైనా కనిపించాడా, ఎక్కడికి వెళ్ళాడో చెప్పాడా అని కాశీ అంటాడు. ఆ మాటలు విన్న పారిజాతం ఒక్కసారి స్టన్ అవుతుంది. అదేంటిరా నాన్న ఎక్కడికి వెళ్ళడమే వెళ్ళిపోవడమేంటి, అసలు నాతో ఏమీ చెప్పలేదు, నాన్న కలవక కూడా చాలా రోజులు అవుతుందిరా అని పారిజాతం అంటుంది. అప్పుడు కాశీ మాత్రం, అవును నానమ్మ నిన్నటి నుంచి నాన్న కనిపించడం లేదు అని కాశీ అంటాడు. ఆ మాటలు విన్న సుమిత్ర, అదేంటి కాశీ వెంటనే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వపోయావు అని సుమిత్ర అనగానే అప్పుడు కాశీ, ఇచ్చాను పెద్దమ్మ, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను, కార్తీక్ బావ కూడా చెప్పాను, ఇక బావ కూడా వెతుకుతూ ఉన్నాడు అని కాశీ అంటాడు. ఇక అప్పుడు సుమిత్ర, చూడు కాశీ నువ్వేమీ కంగారు పడకు, భయపడకు, ఇరవై నాలుగు గంటల్లో దాసు ఎక్కడ ఉన్నా పోలీసులు పట్టుకొస్తారు అని చెప్పి ఇక సుమిత్ర అంటుంది. ఆ మాటలు విన్న జోష్ణ కంగారు పడుతూ ఉంటుంది. ఇదేంటి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడమేంటి, ఇప్పుడు దాసు ఎక్కడ ఉన్నాడో పోసి పోలీసులు కనిపెడతారు, వాణ్ణి కొట్టినట్టు నా ఏళ్ళ గుర్తులు కూడా అక్కడ ఉంటాయి కదా, ఇప్పుడు పోలీసులు ముందు అరెస్ట్ చేసేదే నన్ను అని చెప్పి ఇక జోష్ణ అనుకుంటూ, అదేంట్రా అతనేమన్నా చిన్నపిల్లవాడా తప్పిపోవడానికి, కంప్లైంట్ ఎందుకు ఇచ్చావు అనగానే అప్పుడు దశరథ మాత్రం, అదేంటి జోష్ణ మరి దాసు ఎక్కడున్నాడో నీకు తెలుసా అని దాసు అంటాడు. ఆ మాటలు విన్న జోష్ణ ఒక్కసారి స్టన్ అవుతుంది. డౌటే లేదు, నాన్నకి తెలిసిపోయింది, నేను దాసుని కొట్టానన్న విషయం నాన్నకు తెలిస్తేనే ఇలా మాట్లాడుతున్నాడా అని చెప్పి ఇక జోష్ణ సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కాశీ మాత్రం, నానమ్మ నాన్న ఇక్కడికి వస్తే ఏమన్నా ఇన్ఫర్మేషన్ నీకు తెలిస్తే వెంటనే నాకు కాల్ చేయి అని చెప్పి కాశీ అంటాడు. అప్పుడు పారిజాతం, సరేరా నువ్వు కూడా నాకు కాల్ చేయి అని చెప్పి పారిజాతం అంటుంది. ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. పారిజాతం మాత్రం జోష్ణ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. అవును, ఆ రోజు దాసు ఇంటికి వచ్చాడు, కానీ దాసుని ఏదో చెప్పొద్దని జోష్న దాసు కాళ్ళు పట్టుకొని బ్రతిమిలాడడం నేను చూశాను. ఇదంతా జోష్నకి తెలిసే ఉంటుంది, కానీ నాతో ఏమీ చెప్పడం లేదు, ఏమై ఉంటుంది అని చెప్పి పారిజాతం జోష్న దగ్గరికి వెళ్ళి చెప్పే, అసలు నా కొడుకు ఎక్కడా, ఏం చేశావు అని చెప్పి పారిజాతం అంటూ ఉంటే అప్పుడు జోష్న, అదేంటి గ్రాని, నాకేం తెలుసు ఆ దాసు ఎక్కడికి వెళ్ళాడో నన్ను అడుగుతావేంటి అని పా జోష్న అనగానే అప్పుడు పారిజాతం, చూడు జోష్న, ఆ రోజు నువ్వు వాడు ఇంటికి వచ్చినప్పుడు వాణ్ణి కాళ్ళు పట్టుకొని బ్రతిమిలాడడం నేను చూశాను, కానీ ఆ నిజమేంటో నాకు చెప్పలేదు, నిజం చెప్తావా లేదా అని చెప్పి పారిజాతం జోష్న ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా ఇక దాసు అటుగా వెళ్తూ పారిజాతం జోష్న మాటలు చాటుగా వింటాడు. అంటే జోష్న చేసిన పనిలో పిన్ని తప్పు ఏమీ లేదు, పిన్ని కూడా ఏమీ తెలియదు. అయినా ఈ జోష్న దాసుని ఎందుకు చంపాలనుకుంది? అసలు దాసు నాతో ఏ నిజం చెప్పాలనుకున్నాడు? ఒకవేళ ఇప్పుడు పోలీసులు ఎంక్వైరీ చేస్తే దాసు హాస్పిటల్లో ఉన్నాడని తెలిసిపోతుంది. ఇప్పుడు ముందు దాసు బయటికి వస్తే ఆ నిజమేంటో నాకు తెలియదు. ఎలా ఇప్పుడు దాసుని నేను ఎక్కడ ఉంచాలి? జోష్నని ముందే పోలీసులు అరెస్టు చేస్తారు అని చెప్పి ఇక దశరథ కంగారు పడుతూ ఉంటాడు. ఇక ఇంతలోనే పోలీసులు శ్రీమన్నారాయణ ఇంటికి వస్తారు. ఇక అక్కడికి వచ్చి శ్రీమన్నారాయణ గారు అని పిలుస్తూ ఉంటే అప్పుడు శ్రీమన్నారాయణ, ఏంటి ఎస్ఐ గారు ఇలా వచ్చారేంటి అనగానే అప్పుడు ఎస్ఐ, చూడండి మేము దాసు మిస్సింగ్ అయిన కేసులో మేము విచారిస్తున్నాం, దాసు మీ ఇంటికే వచ్చినట్టు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అని ఎస్ఐ అనగానే అప్పుడు శ్రీమన్నారాయణ, ఏంటి ఎస్ఐ గారు వాడు మా ఇంటికి రావడం ఏంటి అనగానే అప్పుడు ఎస్ఐ, చూడండి శ్రీమన్నారాయణ గారు, మేము సీసీ కెమెరాని పరిశీలించి చూడగా దాసు చివరి క్షణంలో మీ ఇంటికే వచ్చాడు, అందుకే ఇక్కడికి వచ్చాం, ఒక్కసారి మీ సీసీ ఫుటేజ్ని ఓపెన్ చేసి చూస్తారా అని ఎస్ఐ అనగానే అప్పుడు శ్రీమన్నారాయణ, లేదు ఎస్ఐ గారు, మీరు మమ్మల్ని చాలా అవమానిస్తున్నారు, మా ఇంట్లో సీసీ ఫుటేజ్ని ఓపెన్ చేయడం ఏంటి అనగానే అప్పుడు ఎస్ఐ, చూడండి శ్రీమన్నారాయణ గారు, దాసు గారు మీ ఇంటికి వచ్చినట్టే సాక్ష్యాలతో సహా రుజువయ్యాయి, అందుకే మీరు వెంటనే సీసీ కెమెరాని ఓపెన్ చేయాలి, ఓపెన్ చేయండి అని ఎస్ఐ అనగానే ఇక చేసేది ఏమీ లేక శ్రీమన్నారాయణ సీసీ ఫుటేజ్ని ఓపెన్ చేశాడు. ఇక అందులో దాసు ఇంటికి రావడము, జోష్నా దాసు కాళ్ళు పట్టుకోవడము, తా నా గురించి ఏమీ చెప్పొద్దు నానా అని బ్రతిమిలాడము, కానీ దాసు మాత్రం లేదు ఇప్పుడు నీ గురించి నిజం చెప్తాను అని దాసు అనడము, అంతేకాకుండా దాసు ఎంత చెప్పినా వినకపోవడంతో జోష్నా రాడ్డుతో దా దాసు తలపై కొట్టడము, దాసుని కారులో ఎక్కించుకొని తీసుకువెళ్ళడము అంతా సీసీ కెమెరాలో రికార్డ్ అయి ఉంటుంది. అది చూసిన శ్రీమన్నారాయణ, దశరథ అందరూ కూడా ఒక్కసారే స్టన్ అవుతారు. ఇక వెంటనే శ్రీమన్నారాయణ, జోష్న అసలు నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? దాసుని చంపాలనుకోవడమేంటి? అసలు ఏం జరిగింది చెప్పు అని శ్రీమన్నారాయణ అంటూ ఉంటే అప్పుడు జోష్న మాత్రం, లేదు తాతయ్య, నన్ను వాడు డబ్బు అడిగాడు, అందుకే నేను ఇవ్వనని చెప్పాను. నేను ఇవ్వకపోతే ఇక నీ మీద లేని అబద్ధాలు చెప్తానడంతో కోపంలో నేను కొట్టాను, కానీ దాసుని చంపాలనుకోలేదు అని జోష్న అంటుంది. ఆ మాటలు విన్న పారిజాతం ఒక్కటే ఒక్కసారే స్టన్ అవుతుంది. ఇక చాలా కోపంగా, చూడు జోష్న, వాడు నా కొడుకు దాసు, ఎవ్వరినీ ఏనాడు కూడా చేజాపి డబ్బు అడగలేదు. నువ్వు ఏదో అబద్ధం చెప్తున్నావు, నిజం చెప్తావా లేక చెంప పగలగొట్టమంటావా అని పారిజాతం అనేసరికి అప్పుడు దశరథ, లేదు నానా, జోష్న దాసుని చంప చంపాలనుకోవడం నిజం, నేను కల్లారా చూశాను. కానీ దాసు ఏదో చెప్పాలని ఇంటికి వచ్చాడు, కానీ నువ్వు దాసుని ఇంట్లో నుంచి వెళ్ళిపోమనేసరికి వెళ్ళిపోయాడు. కానీ జోష్న మాత్రం దాసు తల మీద కొట్టింది, అంతేకాకుండా చంపాలనుకుంది. అందుకే నేను దాసుని హాస్పిటల్లో అడ్మిట్ చేశాను, తను చావు బ్రతుకుల మధ్య ఉన్నాడు అనగానే అప్పుడు శ్రీమన్నారాయణ ఒక్కసారి స్టన్ అవుతాడు. ఛీ, నీకు ఇలాంటి బుద్ధులు వచ్చాయంటే అసలు నువ్వు నా మనవరాలివేనా అని శ్రీమన్నారాయణ అంటూ ఉంటే అప్పుడు పారిజాతం, అదేంటండి అలా మాట్లాడతారు, ఏదో కోపంలో కొట్టింది కానీ నై మనవరాలే అంటారేంటి అనగానే అప్పుడు శ్రీమన్నారాయణ, ఇదంతా నీ వల్లే పారిజాతం, ఇప్పుడు ఆ దాసుగాడు చావు బ్రతుకుల మధ్య ఉన్నాడు, వాడు చస్తే ఇప్పుడు దీన్ని పోలీసులు అరెస్ట్ చేస్తారు అనగానే అప్పుడు దశరథ, లేదు నానా, చావకుండా అరెస్ట్ చేస్తారు, ఎందుకంటే దాసు ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు, హాస్పిటల్కి వెళ్ళి చూద్దాం పదండి అని చెప్పి ఇక అందరూ కూడా అంటూ ఉంటే అప్పుడు పోలీసులు మాత్రం, చూడండి దశరథ గారు, ముందు మీ జోష్నని మాకు అప్పగించండి అని ఎస్ఐ అనేసరికి అప్పుడు దశరథ జోష్నని పోలీసులకి అప్పగిస్తాడు. ఇక దాంతో పోలీసులు జోష్నని అరెస్టు చేసి తీసుకువెళ్తారు. ఇక దశరథ, శ్రీమన్నారాయణ, పారిజాతం హాస్పిటల్కి వెళ్తారు. ఇక దాసు అప్పుడే మెల్లగా స్పృహలోకి వస్తూ ఉండగా ఇక దశరథ, అరే దాసు ఏంట్రా ఏం జరిగింది, నిజం చెప్పు అనగానే అప్పుడు దాసు, చూడన్నయ్యా, ఇన్ని రోజులు నేను నా మనసులో దాచుకున్న నిజాన్ని నీతో చెప్తున్నాను. అసలు ఆ జోష్న నీ కూతురు కాదన్నయ్య, తను నా కూతురు. కానీ దీప మాత్రం నీ కూతురే. బయట ఎన్నో కష్టాలు పడుతున్నా ఆ దీపే నీ కూతురు. ఇదంతా మా అమ్మ పారిజాతమే చేసింది అని దాసు చెప్పి మళ్ళీ కోమాలోకి వెళ్ళిపోతాడు. అది తెలుసుకున్న దశరథ, శ్రీమన్నారాయణ ఒక్కసారి స్టన్ అవుతారు. అంటే ఇన్ని రోజులు నా మనవరాలుగా ఇంట్లో ఉన్నది నీ మనవరాలు జోష్నానా అని చెప్పి ఇక శ్రీమన్నారాయణ పారిజాతం చెంప పగలగొడతాడు. ఈ విధంగా చివరి క్షణంలో దాసు ద్వారా దీపే తన సొంత మనవరాలు అని తెలుసుకున్న శ్రీమన్నారాయణ షాక్లో పారిజాతం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.